Hi friends, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను గోధుమ రవ్వతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఉప్మాకి కావాల్సిన పదార్థాలు టమాటా, ఆనియన్స్, మిర్చి అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద బాణాలు పెట్టుకొని కొంచెం నూనె అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉప్మా రవ్వ అనేది వేసుకోవాలండి. నేను ఈరోజు ఉప్మా రవ్వ అనేది 2 కప్పుల ఉప్మా రవ్వతో చేస్తున్నానండి. ఉప్మా రవ్వ నూనెలో వేసిన తర్వాత అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఉప్మా రవ్వ అనేది అది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉప్మా రవ్వ అనేది చేంజ్ చేసుకోవాలండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే చాలండి. వేయించుకున్న ఉప్మా రవ్వని ఒక ప్లేట్లో పక్కన తీసుకొని పెట్టుకోవాలండి. స్టవ్ మీద అదే బాణాలు పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు అనేది వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు అనేది తీసుకున్నాను. శనగపప్పు అనేది కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు అనేవి వేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు అనేది తీసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్, మిర్చి అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆనియన్, మిర్చి అనేది కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. కరివేపాకు కూడా ఆయిల్లో బాగా వేగినాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ అనేది టమాటా కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను ఒక పెద్ద సైజు టమాటా అనేది తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు వేగిన తర్వాత టమాటా ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత ఇంకోసారి కలుపుకొని ఆయిల్లో బాగా వేపించుకోవాలండి. ఆయిల్లో టమాటా అనేది కొంచెం సాఫ్ట్నెస్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి.
కొంచెం వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అనేది సాల్ట్ అనేది తీసుకుంటున్నానండి. మీరు క్వాంటిటీ చూసుకొని ఉప్పు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఆనియను, టమాటా, మిర్చి అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నీళ్ళు అనేవి వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి 2 కప్పుల నీళ్ళు అనేది తీసుకోవాలండి. సేమ్ రైస్కి ఎలా క్వాంటిటీ తీసుకుంటామో వాటర్ దీనికి కూడా అలానే సేమ్ క్వాంటిటీ అనేది మెయింటైన్ చేయాలండి. నేను 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి 4 కప్పుల నీళ్ళు అనేది వేసుకున్నానండి. నీళ్ళు ఎసురు వచ్చిన తర్వాత ఉప్మా రవ్వ అనేవి కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఉప్మా రవ్వ వేస్తే తొందరగా దగ్గర వచ్చేస్తుంది కాబట్టి స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మూత మూసేసి ఒక 5 మినిట్స్ ఉండి మళ్ళీ ఇంకోసారి చూసుకోవాలండి. చూసుకొని ఇంకోసారి కలుపుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది లో ఫ్లేమ్ మీదనే ఉంచేసేయండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత నేను చూస్తున్నాను చూడండి, ఉప్మా అనేది దగ్గర పడింది. ఉప్మా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఉప్మాని సర్వ్ చేసుకోవడం అంతేనండి. వేడి వేడి గోధుమ రవ్వతో ఉప్మా అనేది రెడీ అయిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Salma Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, నేను నెయ్యితో సర్వ్ అనేది చేసుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే like and share and subscribe చేసుకోండి.